నమస్తే, నేను మీ రాజు. టీ సిక్స్ అప్డేట్స్ చూద్దాం.
ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో సేవలందించిన శ్రీరంగం నర్సయ్య ఉద్యోగ విరమణ అభినందన సభ ఘనంగా జరిగింది. విద్యార్థులు, ఉద్యోగ సహచరులు, బంధుమిత్రుల మధ్య జరిగిన సభలో ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ శ్రీరంగం నర్సయ్య విద్యారంగంలో చేసిన సేవలను గుర్తు చేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ అగిరాములు, ఉపాధ్యాయులు గంధం చంద్రకళ, జంపాల రాజు, శ్రీనివాస్తో పాటు పలు ఉపాధ్యాయ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పల్లకి వై వస్తా కొండూరున జన్మించి అన్న సుధాకరుడు అక్కలు సువర్ణ విజయల లాలనలు పొంద అపురూప పిలుపులందగా నరసింహనామమే ధరించితీవు. ప్రభుత్వ విద్యా సంస్థలలో విద్యనభ్యసించి ప్రైవేటు వైద్యునిగా జన్మస్థలమందే ఉపాధినెంచుకొని పది సంవత్సరాలు రోగులకు సేవలందించు సమయాన సముద్రాల గ్రామవాసి నాగబండి నారాయణ సత్యమ్మల గారాల పట్టి కౌసల్యను సహచరిగా చేపట్టి దాంపత్య జీవనం ఆరంభించితీవు. ప్రభుత్వ పాఠశాలల్లోనే ఉపాధ్యాయ ఉద్యోగమంది పదోన్నతిన బాధ్యతలు పెరిగి ముఖ్యోపాధ్యాయుడవై ప్రకృతి ఫలాలు పొందగా విద్యార్థుల జన్మదినాన మొక్కలు నాటించి పోషణ బాధ్యత మనదేనని, మానవతనే మన జన్మ సార్థక్యమని గుర్తెరిగించి ప్రజలు స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యమున కూతమిచ్చి పుట్టిన ఊరి వావి వరుసల అనుబంధం కనుమరుగవకుండా పౌర సరఫరాలో కీలకమైన రేషన్ డీలరుగా అర్ధాంగిని నిలిపి పాఠశాలలు ప్రగతి పథాన.